అన్నయ్య నాకు చాలా భారం వచ్చేస్తుంది. మీకు తెలుసు పెద్దాపురం అంటే పెద్ద పేరు కదా, అక్కడికి వెళ్ళి సువార్త చేయాలని నాకు ప్రేరేపణ వచ్చేస్తుంది అన్నయ్య, ఆ ప్రేరేపణకి నేను తట్టుకోలేకపోతున్నాను, నేను వెళ్తాను అన్నయ్య అన్నాడంట. వద్దురా నువ్వు వెళ్ళకు రా అన్నారంట ఆయన. ఏమన్నారు? సువార్త ప్రకటించొద్దని చెప్తారా ఎవరన్నానే? పెద్దలు ఎందుకు చెప్పారో వినాలి. ఆ ప్లేసు మంచి ప్లేసు కాదది, అక్కడ వ్యభిచారపు ఆత్మ సంచరిస్తూ ఉంటుందిరా, ఆ ప్లేసుకు నువ్వు వెళ్ళకరా అన్నాడంటండి ఆయన. అన్నా నేను వాళ్ళందరినీ మార్చేస్తాను చూడు అన్నాడంటండి. మార్చేస్తానని చూసి వెళ్ళి ఆ తర్వాత ఇప్పుడు చెప్పినట్టుగానే అయిపోయాడట. రావాల్సిన జబ్బులన్నీ వచ్చేసినాయి అంటండి అతనికి. ఆ తర్వాత ఎప్పుడో కలిసాడటండి. ఏమయ్యాడు వీడు, వీడి సంగతి ఏమైంది అంటే, అన్న ఆ రోజు నువ్వు మీరు చెప్పారు కానీ మీ మాట వినాల్సింది, కానీ నేను వినకుండా దానికి ఫలితం ఏమొచ్చింది, ఈ జబ్బులు తెచ్చుకున్నాను అని చెప్పాడట. ఒక దైవజనుడు చెప్పాడు అంటే తప్పకుండా ఏం చెయ్యాలి? వినాలి, లోబడాలి, విధేయత చూపించాలి. దేవుని యొక్క ప్రతినిధి నోట నుంచి ఒక మాట వచ్చింది అంటే అది ఊరుకుని రానివ్వడు ఆయన. ఆయన ఊరుకుని మాట్లాడ్డు ఆయన. ఇప్పుడు కూడా ఈ మాటలన్నీ ఎందుకు వస్తున్నాయి కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఎవరి జీవితంలోనో ఏదో ఇది జరుగుతుందో జరగబోతుందో కూడా నాకు తెలియదు. ఇది ఈ అంశం నేను చెప్పాలని కూడా నేను అసలు అనుకోలేదు, ఇందులో లేదు కూడా. ఇది లేనిది వస్తుందండి ఇప్పుడు. లేనిది వస్తుంది అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ మాటని ఒక హెచ్చరికగా ఇస్తాడనమాట అండి. ఒక హెచ్చరికగా ఇస్తాడు. హెచ్చరిక చేసినప్పుడు ఆ హెచ్చరికకి లోబడడం చాలా మంచిది. మనకు అక్కడక్కడ బోర్డులు పెడతారు, హెచ్చరిక అని బోర్డు పెడతాడండి. ప్రమాదకరమైనది ఇది, మీరు చాలా స్లోగా వెళ్ళాలి ఇక్కడ అని పెట్టి పెడతా ఉంటాడు అనమాట. ఒక పుర్రే రెండు ఎముకలు పెడతాడు అక్కడ, అవునా? ఒకప్పుడు అది చూస్తేనే భయం వేసేదండి నాకు. ఇప్పుడు భయం లేదంట. ఎందుకని? యెహోవా ఈరే, నాలో ఆయన ఉన్నాడు, నాతో ఆయన ఉన్నాడు.
అందుకే తన యొక్క సేవకుల నోటని ఒక మాట ఉంచాడు దేవుడు అంటే అది ఖచ్చితంగా మనం ఏం చేయాలి? దానికి లోబడాలి, విధేయత చూపించాలండి, జాగ్రత్త పడాలి. ఎందుకు చెప్తాడు ఆయన? జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. అయితే ఆయన వ్యభిచారులతో సాంగత్యం చేయడాన్ని బట్టి ఆ పాపంలో పడిపోయాడని అతనికి అర్థమయ్యిందండి. అర్థమయ్యి అప్పుడు పశ్చాత్తాపడ్డాడు. 51వ కీర్తన అంతా కూడా అతను పశ్చాత్తాపడ్డది రాస్తాడనమాట అండి. అప్పుడు ఆయన చెప్తున్నాడు అనమాట, ఇక వ్యభిచారులతో నేను సాంగత్యము చేయను. దేవుని హృదయానుసారుడండి ఆయన, దేవునికి ప్రియమైన వాడండి ఆయన, సుబుద్ధి కలిగిన వాడండి ఆయన. ఎంత మంచి, అసలు ఎన్ని టాలెంట్స్ అతనికి ఉన్నాయో తెలుసా? యుద్ధ శూరుడండి అతను. అసలు వాయిద్యాలు వాయించే విషయంలో చూస్తే అతను సితారా వాయిస్తుంటే దెయ్యాలు పారిపోయినాయి అండి. అలాంటి వ్యక్తి అండి అతను. ఆ రోజున తీర్మానం చేసుకున్నాడు. మరి ఎన్నటికీ అతని లైఫ్లో రిమార్క్ రాలేదండి. ఇంకా దేవుడు హెచ్చరిక చేసినప్పుడు దాన్ని తీసుకుంటే ఇక రిమార్కులు రావు, రిమార్కులు రావు. ఆయన హెచ్చరిక చేస్తాడండి. ఒక తండ్రిగా, తల్లిగా, అన్నగా, తమ్ముడుగా, అక్కగా, చెల్లిగా అన్ని రకాలుగా కూడా మనకి ఆయన ఉపయోగపడతాడు. ఒక్క రకంగానే కాదండి, ఆయన మనకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడతాడు. ఆయన మనకి ఏ టైంలో ఏ రకంగా మనకు ఉపయోగమో, ఏ అవసరం మనకుందో ఆ రీతిగా ఆయన మనకి ఉపయోగపడుతూ ఉంటాడండి. ఏమ్మా అసలు కనీసం మాట్లాడట్లేదేంటి నాతోని? ఏ మీ అమ్మగారు మాట్లాడొద్దన్నారా? మీ నాన్నగారు మాట్లాడొద్దన్నారా? మీ అక్క మాట్లాడొద్దందా? మీ చెల్లి మాట్లాడొద్దందా? వాళ్ళు మాట్లాడొద్దన్నారా? వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు అలాంటి వాళ్ళు. చాలా జాగ్రత్తగా పరిశుద్ధత విషయంలో నీ ఘటాన్ని నువ్వు కాపాడుకోవాలి అని దెస్సలోనికయులకు రాస్తున్నాడు ఇక్కడ. నీ ఘటం అంటే ఏంటి? నీ శరీరము, నీ దేహము దేవునికి ఆలయమని మీరు ఎరుగరా? అది జారత్వము నిమిత్తము కాదు, అది దేవునికి మహిమకరంగా నువ్వు దాన్ని ఉపయోగించాలి. నువ్వే ఆయనకు ఒక దేవాలయానివి అనేసాడు అంతే చివరికి ఆయన. మనమే ఆయనకి దేవాలయాలము. నేను ఒక దేవాలయం అయితే నాలో ఎవరుంటారో? దేవుని ఆత్మ ఉంటుంది. దేవుని ఆత్మ మీలో నివసిస్తుందని మీకు తెలియదా?
మీకు తెలియదా? దేవుని ఆత్మ మనలో నివసించినప్పుడు అనుక్షణం మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు ఆయన, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు, మనకు సహాయం చేస్తూ ఉంటాడు, మనకు ఆలోచన చెప్తూ ఉంటాడు ఆయన. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ అని చెప్తున్నాడు ఆయన. మనకు జ్ఞానం ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడండి. నీతిమంతులైతే ఆ చక్కని మార్గాన్ని అనుసరించుకుంటూ ముందుకు వెళ్ళిపోతారట.
అనుసరించి
తర్వాత చదవండి.
కానీ తిరుగుబాటు చేయువారు దానికి అడ్డముగా గనుక వారు తొట్రిల్లుదురు. దానికి అది
కొంతమంది తిరుగుబాటు చేసేవాళ్ళు ఉంటారటండి. ఎలా ఉంటారో?
తిరుగుబాటు.
తిరుగుబాటు అంటే ఏంటి? ఇలా చెప్పాడా దేవుడు? దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు అంటే పాపం చేస్తంటే చూస్తా ఊరుకుంటాడు ఆయన. పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ప్రేమించడు ఆయన. పాపిని ప్రేమిస్తాడు ఆయన. ఎందుకు?
రక్షించబడ్డారు.
పాపాల నిమిత్తమే కదా ఆయన వచ్చాడు, ఆయన ప్రాణాన్ని పెట్టాడు ఆయన, తన రక్తముతో పవిత్రపరచడానికే కదా ఆయన వచ్చాడు. అందుకే పాపిని ప్రేమిస్తాడు. కానీ వాళ్ళ పాపంలో పడి ఆడుకుంటుంటే చూస్తూ ఊరుకోడు ఆయన, సంతోషించి ఆనందించడు ఆయన. దేవుడు ప్రేమ కలిగినోడు కదా, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఇది పెద్ద తప్పేం కాదు. కొంతమంది అలాంటి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారండి, అది పెద్ద తప్పేం కాదు. పెద్ద తప్పు చిన్న తప్పు అని ఏమి ఉండదటండి. నరకంలో ఏడ్చేటప్పుడు అప్పుడు ఏడుస్తున్నారట, ఇది పెద్ద తప్పు కాదనుకున్నాను ప్రభువా, ఇది చాలా చిన్నదనుకున్నాను నేను అని. చిన్న తప్పు పెద్ద తప్పు అని ఉండవండి దేవుళ్ళో. తప్పు తప్పే, అది చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. అందుకే క్రీస్తు రక్తం ఎందుకు చిందించాడు అంటే, నువ్వు ప్రతి దినము కూడా ఆయన రక్తంలో ఏం చేయబడాలి? కడుక్కోవాలి, కడగబడాలి. కడగబడిన పంది బురదలోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోకూడదు. కుక్క వాంతికి తిరిగినట్టుగా తిరగకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఘటాన్ని మనం ఏం చేయాలి? ఈ లోకంలో కాపాడుకోవాలండి. ప్రతి పరిస్థితిలో ప్రతి సమయంలో మన శరీరాన్ని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి, పవిత్రపరచుకోవాలి. క్రీస్తు రక్తంలో పవిత్రపరచుకోవాలి. ఉదయం లేవగానే నువ్వు ప్రార్థన చేసి ఆయన కాపుదలలో ఉండాలి, ఉండాలి.
వాళ్ళ తొట్టు పడతారటండి. ఎందుకు? తిరుగుబాటు స్వభావాలు ఉంటాయంటండి. ఏం చేస్తారు వాళ్ళు? అలాగే చెప్తారు, అది పెద్ద ఇదేం కాదు, ఏ దేవుడు ప్రేమమయుడు, ఆయన కనికరం కలిగిన దేవుడు, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు. ఆయన క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా? తెలియక చేసిన పాపాన్ని క్షమిస్తాను అన్నాడు. తెలిసి తెలిసి చేస్తే క్షమిస్తాను అన్నాడు ఆయన. అది పాపమని నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు చేస్తే క్షమిస్తాడు ఆయన. చెప్పాడు కదా, అది కూడా చెప్పాడు కదా, తెలియక చేసింది క్షమిస్తాను, తెలిసి ఉంటే దానికి శిక్ష ఉంటుందని చెప్తున్నాడు ఆయన. శిక్ష పడిపోద్దండి, శిక్ష పడిపోతుంది. ఎదురు తిరుగుతారటండి. ఏం చేస్తారు? ఎదురు తిరిగే స్వభావాలు. ఈ స్వభావాలు ఎవరి దగ్గర ఉన్నాయి?
దుష్టుడు సాతాను.
సర్ప సంతానం దగ్గర ఉంటుందండి. ఇది ఎవరి దగ్గర ఉంటుంది? సర్ప సంతానం దగ్గర ఉంటుందండి. శాస్త్రులు పరిసయ్యులు దేవునికి ఎదురు తిరిగారా లేదా? ఇలా ఇలా చేస్తున్నాడేంటి బోధ? అందరూ ఒకలా చెప్తే ఇతను ఒకలా చెప్తున్నాడేంటి? ఇలాగుందేంటి ఇతను బోధ? ఎలా ఉందంటే ఇతనిది చాలా కఠినంగా ఉంది, ఇతనిది అందరిలాగా లేదు. ఎలా ఉందంట? వినడానికి చాలా కష్టంగా ఉంది ఈ మాటలు, చాలా కఠినంగా ఉన్నాయి. చూడు పలానా వాళ్ళు ఎంత బాగా చెప్తారు అసలని. ఎందుకంటే వాళ్ళే అలా ఉంటారు, ఇక ఇంకేం చెప్తారు మరి వాళ్ళు? వాళ్ళేమన్నా కరెక్ట్గా ఉంటే నీకు కరెక్ట్గా చెప్తారు, వాళ్ళు కరెక్ట్గా ఉండరు, మరి ఎలా చెప్తారు వాళ్ళు? అది పెద్ద తప్పు కాదు అని చెప్తారండి. ప్రభు ఎక్కడైనా పాపం విషయంలో రాజీ పడ్డాడా అండి? పాపము చేసే స్త్రీ దగ్గరికి వెళ్ళాడా లేదా ఆయన? ఎందుకు వెళ్ళాడు ఆయన? రక్షించడానికి వెళ్ళాడు. రక్షించడానికి వెళ్ళి ఆమెతో మాట్లాడుతుంటే శిష్యులు ఆయన్ని అనుమానించారా లేదా? అప్పుడు ఎలా ఉంటుందండి? ఆమెను రక్షించడానికి వెళ్ళినప్పుడు ఆమెతో మాట్లాడతాడు, ఈమెతో ఈయనకి మాటలేంటి? ఆయన మాట్లాడే మాటలు వాళ్ళకి తెలుసా? అసలు ఆ సమరయ గ్రామానికి వెళ్ళింది ఎందుకు వెళ్ళాడు ఆయన? ఆ స్త్రీని రక్షించడం కోసం వెళ్ళాడు. ఆ ఒక్క స్త్రీ రక్షించబడితే ఆ గ్రామం అంతా రక్షించబడుతుందండి. వెళ్ళాడు, ఆమె రక్షించబడిందా లేదా? తన పాపాన్ని తనే ఒప్పుకునేటట్టుగా చేశాడా లేదా? నువ్వు పాపివి అనకుండా తన పాపాన్ని తనే ఒప్పుకునేటట్టుగా మాట్లాడాడండి. అది ఆయన యొక్క స్పెషాలిటీ.
తన పాపాన్ని తను ఒప్పుకుందా కప్పుకుందా? ఒప్పుకుందా, విడిచిపెట్టిందా లేదా? అది ఒకటి, పాపాన్ని ఒప్పుకోలేదు. రెండోది విడిచిపెట్టకుండా ఉండలేదు, విడిచిపెట్టేసింది. అది పాపాన్ని ఒప్పుకుంటారు చాలామంది అండి, కానీ విడిచిపెట్టరండి. పాపాన్ని ఒప్పుకుని ఏ ప్రయోజనం ఉండదు. ఎప్పుడు ప్రయోజనం కలుగుద్ది? విడిచిపెట్టినప్పుడు ప్రయోజనం కలుగుతుంది, ఒప్పుకున్నప్పుడు కాదు. 100 సార్లు ఒప్పుకున్నా, 1000 సార్లు ఒప్పుకున్నా, 1,00,000 సార్లు ఒప్పుకున్నా ఏ ప్రయోజనం ఉండదు. ఒప్పుకున్న దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలండి. ఒక్కసారి విన్నా విడిచిపెట్టాలి. ఆ విడిచిపెట్టే దాంట్లో ఉంటుందండి. ఆమె బోళ్ళని బోధలు విన్నదా? ఆయన వెళ్ళిందే ఆమె కోసం వెళ్ళాడు, ఆయన మాటలు విన్నదే, వెంటనే ఒప్పుకుంది, విడిచిపెట్టేసింది, రక్షించబడింది, మారుమనసు పొందుకుందే, రక్షించబడింది. ఆ గ్రామ బిడ్డలందరినీ ప్రభు దగ్గరికి నడిపించిందండి, నడిపించింది. ఆ గ్రామానికి వెళ్ళవలసి వచ్చిందని రాయబడింది అక్కడ. ఆ గ్రామానికి వెళ్ళవలసి వచ్చిందంట. ఎవరి గురించి వెళ్ళాల్సి వచ్చింది? ఆమె గురించి వెళ్ళాల్సి వచ్చింది. ఆమె గురించి వెళ్ళాల్సి వచ్చిందండి. రంపచోడవరం వచ్చినప్పుడు ఎలా ఉండేదంటే ఈ గ్రామ పరిస్థితి, ఇదే స్పిరిట్ అండి. అక్కడ ఏం పనిచేసేదో తెలుసా? అదే ఆత్మ పనిచేసేది. మొదటిసారిగా మన సహవాసం మొదలుపెట్టిన వారం రోజులకి ఆ స్పిరిట్ వచ్చింది నా దగ్గరికి. ఏంటి జారత్వం జరగకూడదని ప్రార్థన చేస్తున్నావేంటి, మళ్ళీ వాళ్ళతో చేపిస్తున్నావేంటి అని నన్ను ఏం చేసింది? నాకు 2 సార్లు వార్నింగ్ ఇచ్చింది అన్నమాట. సరే నేను మళ్ళీ వస్తాను అన్నది. నేనన్నాను మానేమంది, పెట్టడం మానేమందండి. నువ్వు ప్రతి మంగళవారం పెట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, వీళ్ళతో చేపిస్తున్నావు, ఆ జారత్వాన్ని జరిగించేది నేనే అని చెప్పిందండి. ఏంటి నువ్వు జరిగిస్తున్నావా అని నేను ఆశ్చర్యంగా అనుకుంటున్నాను. అప్పుడు ప్రభువా ఇప్పుడే నీ పరలోకం నేను చూడాలి అంటుంది నా ఆత్మ. అప్పుడు నాకు ఆ పరలోకం కనిపిస్తుందండి. అక్కడ ఒక బలమైన దైవజనుడు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. నేను అనుకుంటున్నాను ఆయన నా ఆత్మీయ తండ్రి అయి ఉండొచ్చు.
మరి నేను వాడబడాలని చేసింది ఆయనే కదా. ఆయన ప్రార్థన నేను వింటున్నాను. ఆ తర్వాత నేనైతే ఏం చెప్తున్నాను అంటే, నువ్వు చెప్పడం ఏంటి అని, నువ్వు చెప్పడం ఏంటి నాకు, నువ్వు చెప్తే నేను ఇది మొదలు పెట్టలేదు, నా ప్రభు చెప్పారు పెట్టమని, నా ప్రభు చెప్తే నేను పెట్టాను, నువ్వెవరవే నన్ను మానేయమని చెప్పడానికి? అసలు నీకు నాకు సంబంధం ఏంటి? నువ్వు చెప్తే నేను పెట్టానా, నువ్వు చెప్తే నేను మానేయడానికి? ఎట్టి పరిస్థితి లేదు, నేను మానను. నా ప్రభు పెట్టమన్నారు, పెట్టాను, అంతవరకే, మానే ప్రసక్తి లేదు అని చెప్పానండి. అంతే వెళ్ళిపోయింది. నేను మళ్ళీ వస్తానని వెళ్ళిపోయింది అనమాట. చాలా భయంకరంగా ఉండేదండి మేము వచ్చిన టైంలో. ఎక్కడ చూసినా అవే మాటలండి. విశ్వాసులు కూడా మందిరానికి వెళ్ళే వరకు అయ్యే మాటలు చెప్పుకునేవారండి. మందిరం నుంచి వచ్చేటప్పుడు అయ్యే మాటలు చెప్పుకునేవారు. ఎవరింటికైనా ప్రార్థనకు వెళ్ళేటప్పుడు అయ్యే మాటలు చెప్పుకునేవారండి. మళ్ళీ వచ్చేటప్పుడు అయ్యే మాటలు చెప్పుకునేవారు. కానీ వాళ్ళ కూడానే వెళ్ళేదాన్ని, వాళ్ళ కూడానే వచ్చేదాన్ని. ఏ ఒక్కటే నేను లోపలికి తీసుకునేదాన్ని కాదు. మన చెవికి తగిలి ఏమైపోవాలి, మనతో మాట్లాడినా కూడా ఏమైపోవాలి అవి. కొంతమంది మనం వినకపోయినా కూడా చెప్తూ ఉంటారు అలాంటి విషయాలు. కానీ అవి ఏమైపోవాలి, మన చెవికి తగిలి పడిపోవాలి. లోపలికి వెళ్ళకూడదు. లోపలికి వెళ్తే పనిచేస్తుంది అది. లోపలికి వెళ్ళకూడదు. కొన్నిసార్లు కొంతమంది నిన్ను ఇబ్బందికర పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇంకా నువ్వు అనలేక ఊ అనలేక తప్పించుకునేంతవరకు తప్పించుకోగలుగుతావు. ఇక తప్పించుకోలేనప్పుడు ఏం చేస్తావు? ఇంకా విన్నట్టుగా అలాగుండి ఏ ఒక్కటి కూడా నువ్వు లోపలికి తీసుకోకూడదు. జాగ్రత్తగా ఉండాలి. లోకంలో మనం ఉన్నాము, ఆ లోకానికి సంబంధించింది ఏది కూడా మనము అంటించుకోకూడదు, అంటించుకోకూడదు. యేసు ప్రభు వెళ్ళాడు కదండి, మరి ఆ సమరయ స్త్రీ రక్షించబడింది కదండి అని చెప్పేసి అనొచ్చు. యేసు ప్రభు అంత కలిగి ఉన్నావా నువ్వు? అంత ప్రార్థనా శక్తి, అభిషేకము చాలా అవసరం మరి దానికి. అవన్నీ ఉన్నాయా? ఆ స్పిరిట్లు మీ మీద అటాక్ చేస్తూ ఉంటాయి. అవతల వాళ్ళ ఉండి అయితే మిమ్మల్ని అటాక్ చేస్తూ ఉంటాయి. చాలా తెలివిగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి, తెలివిగా ఉండాలి. తెలివి అంటే శరీర తెలివి కాదు, ఆత్మీయ తెలివి ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివికి మూలము అన్నాడు ఆయన. ఎందుకంటే ఇదే లోకంలో మనం ఉండాలి, ఇదే మనుషుల మధ్య ఉండాలి, ఈ మనుషుల మధ్య తిరగాలి మనం. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్రంలోనంటే ఒక నీటి ఒక ఆయిల్ చుక్క వేసినా అని అది కలిసిపోదటండి. అలా ఉండాలండి లోకంలో మనం. ఎంత సముద్రం అనే లోకంలో మనం ఉన్నప్పటికైనా ఆ నూనె ఎలాగ కలవకుండా సెపరేట్గా ఉంటుందో ఆ రీతిగా ఉండగలగాలన్నమాట అండి. అలా ఉండాలి అంటే క్రీస్తు రక్తములో మనం కడగబడాలి, ఆయన ఆత్మతో మనము అభిషేకించబడాలి, ఆయన ఆత్మతో మనము నడిపించబడాలండి.
నడిపించబడ
ఆ రకంగా లేకపోతే ఈ లోకాన్ని జయించలేరు, జయించలేరు.
జయించు
అందుకే వాళ్ళు ఏమైపోయారట? తొట్టులు పడ్డారటండి. దేవుని మాటలకి వాళ్ళు ఏం చేస్తున్నారట? తిరుగుబాటు చేస్తున్నారటండి. ఏం చేస్తున్నారు?
తిరుగుబాటు
తిరుగుబాటు స్వభావం. అది దేవుని స్వభావమా తిరుగుబాటు అంటేని? అది దేవుని స్వభావం కాదండి. దేవుడు ఏం చెప్పాడో దానికి మనం లోబడాలి కానీ తిరుగుబాటు చేయకూడదు. ఆ తిరుగుబాటు చేసిన వాళ్ళు ఏమవుతారట?
తొట్టిల్లు
తొట్రి పడతారటండి. యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు అని ఉంది.
తొట్టిల్లు
కానీ యోహాను గారు రాసిన పత్రికలు ఏమని చెప్తున్నాడు ఆయన?
యవనస్తులు
యవనస్తులారా మీరు బలవంతులు, ఎందుకంటే దేవుని వాక్యం మీలో నిలిచి ఉన్నది.
దేవుని నిలిచి ఉన్నది.
అంటే ఏ వ్యక్తిలో దేవుని యొక్క వాక్యము నిలిచిపోయిందో వాళ్ళు జయిస్తారండి. ఎవరు జయిస్తారో?
దేవుని వాక్యం
దేవుని వాక్యం మనలో ఉండిపోవాలి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ దేవుని యొక్క ఆత్మ వాక్యము మన హృదయంలో ఎప్పుడైతే ఉందో మనం లోకాన్ని, సాతాన్ని, పాపాన్ని ఏం చేస్తాము?
జయిస్తాం.
జయిస్తామండి. అదే చెప్తున్నాడు అక్కడ. ఇది జయించాలి అంటే దేవుని యొక్క వాక్యమైన దేవుడు మీలో ఉండాలి.
నిలిచి
సాతానుడు మిమ్మల్ని చూసినప్పుడు ఎవరు కనపడాలి మనలోని?
దేవుని
ఆయన కనపడాలి, ఆయన కనపడాలి. ఆయన లేకపోతే ఏమవుతారట?
తొట్టులు తొట్టిల్లు
యవనస్తులు తొట్టిల్లతారని చెప్తున్నాడు అక్కడ. వాక్యం లేకపోతే తొట్టిల్లుతారట. వాక్యం ఉండాలి మనలోని, వాక్యమైన దేవుడు ఉండాలి మనలోని. అయితే మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. మన బిడ్డల కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
భర్తల కొరకు, భార్యల కొరకు, రక్త సంబంధుల కొరకు, అనేక మంది కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలండి. ప్రార్థన పరిస్థితుల్ని మార్చేస్తుందండి. మనం మార్చేయలేము, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన శక్తి. ప్రార్థన అంటే ఏంటి? శక్తి అండి, దేవుని యొక్క శక్తి. ఏలియా మన వంటి స్వభావము కలిగిన వాడే కానీ ఆయన ప్రార్థన చేసినప్పుడంట ఆకాశం మూయబడింది, తెరవబడింది, అగ్ని కురిసింది.
అత్యాశతో ప్రార్థించక
ఆయన ఏది ప్రార్థన చేస్తే అది జరిగింది.
అది
మన వంటి స్వభావము కలిగిన వాడే అని రాయబడింది అక్కడ. అంటే మన వంటి స్వభావం అంటే ఏంటి? ఆయన మనిషే. అది స్వభావం అంటే ఏంటండి? ఆయన మనిషే. మనిషే కానీ ఆయన దేవుని యొక్క చేతిలో ఉన్నాడు.
దేవుని శక్తి, దేవుని శక్తి
ఎవరి చేతిలో ఉన్నాడు? దేవుని యొక్క చేతిలో మనం ఎలా ఉండాలట? బలమైన బాణాల్లా ఉండాలటండి. ఎలా ఉండాలి? యవనస్తులు దేవుని చేతిలో బాణాల్లాంటి వాళ్ళు అంటాడు కీర్తనలో రాసేటప్పుడు. ఆ బాణాన్ని ఆయన ఏం చేస్తాడో తెలుసా?
తన
ఎప్పుడు ఎక్కడ వదలాలో అప్పుడు వదులుతాడండి.
అక్కడ
అప్పటి వరకు దాన్ని ఎక్కడ పెడతాడు?
తన అంబుల పొదిలో దాచి
అంబుల పొదిలో పెడతాడండి. ఆ బాణాలని బాణంలాగా అయిపోయింది, అది తయారు చేసేసాడు, సిద్ధపరిచేశాడు. కానీ దాన్ని మూసిపెట్టాడండి అంబుల పొదిలో. అంబుల పొదిలో మూసి పెడితే బాణం ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు. కానీ ఎవరు ఉపయోగించాలి? ఆ బలమైన దేవుడు మనల్ని ఉపయోగించినప్పుడే బలంగా మనం దూసుకుని వెళ్ళిపోతామండి.
దేవుడు
బలంగా మనము దూసుకుని వెళ్తామండి. అప్పటి వరకు ఎవ్వరికి కనబడకుండా ఏం చేస్తాడు మనల్ని ఆయన? అంబుల పొదిలో పెడతాడనమాట. కనబడనివ్వడు ఆయన. చిన్న చిన్న ఆటల మీదకి వదులుతాడండి బాణాలని, పిచ్చుకల మీద, చిన్న చిన్న ఆటల మీద వదులుతాడండి. ఎవరి మీద వదలాలో వాళ్ళ మీద వదులుతాడు. దావీదు ఎక్కడ వదిలాడు? గొలియాతు మీద వదిలాడు. అసలు దావీదు వయసు ఎంత, అతని వయసు ఎంత, ఇతని హైట్ ఎంత, అతని హైట్ ఎంత, ఇతనికి ఏమన్నా అనుభవం ఉందా? అతను యుద్ధాభ్యాసం చేశాడు.
యుద్ధ ప్రావీణ్యం
ఇతను స్తుతి అనేటువంటిది అభ్యాసం చేశాడు.
బాల్యం
స్తుతించిన సాతాను పారిపోతాడట. స్తుతింతే పారిపోవడం, సుబుద్ధి కలిగి ఉండాలి. ఏముండాలి? సుబుద్ధి ఉండాలండి. ఆయనకి ప్రియమైన బిడ్డల్లాగా మనము ఉండాలండి.
అప్పుడు మనం స్తుతిస్తే, అందుకే అంటున్నాడు కదా, ఏమన్నాడు? ఎవరిని స్తుతించమన్నాడు ఆయన?
దేవుని
యథార్థవంతులు స్తుతిస్తుంటేనంట చాలా శోభస్కరంగా ఉంటుంది.
శోభ.
యథార్థవంతులారా మీరు స్తుతించండి, స్తుతించండి అని చెప్తున్నాడు. అయితే ఈ రోజుని మనం ఎలాంటి స్థితిలో ఉన్నాము? యెహోవా మనకు చెప్పింది ఏంటి? ఈరోజు చక్కని మార్గంలో మనము నడవాలి, ఆయన మార్గమును అనుసరించి నడవాలి. నడిస్తే ఇక తిరుగులేదండి, ఆయనలో మనం వెళ్ళిపోతాం. ఆ మార్గం ఎక్కడ పెడుతుంది మనల్ని తీసుకెళ్ళి? యెహోవా మార్గము జీవములో పెట్టేస్తా తీసుకెళ్ళి, పరలోకంలో పెడుతుంది మనల్ని తీసుకెళ్ళి. దుష్టుల మార్గము నాశనానికి నడుపుతుందండి, నాశనానికి నడుపుతుంది. అయితే మనం ఏ మార్గంలో ఉన్నాము, దేన్ని అనుసరిస్తున్నాము, దేన్ని అనుసరించాలి? ఆయన ఈ రాత్రి మనతో మాట్లాడి ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ఎవరి మట్టుకు వారే కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకోండి. అయ్యా, ఈ రాత్రి నాతో మాట్లాడావు నాయన, సూటిగా తేటగా మాట్లాడావు తండ్రి, సూటిగా తేటగా మాట్లాడావయ్యా. నీ మార్గంలో నేను స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసయ్య. దయగల తండ్రి, కృపగల నాయన, మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నా తండ్రి, నా తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభువా ఈ నాయన విభిన్నమైన రీతిలో మాతో మాట్లాడారు ప్రభువా నాయన. అయ్యా అయ్యా, నీ చక్కని మార్గంలో ప్రభువా నాయన మేము నడిచే కృపను మాకు అనుగ్రహించు నాయన ప్రభువా. అయ్యా, నీ మార్గం అనుసరిస్తూ నా ప్రభువా నాయన, నిన్ను అనుసరిస్తూ ప్రభువా నాయన, నా తండ్రి ప్రతి ఒక్కరము కూడా నా ప్రభువా నాయన ముందుకి కొనసాగే భాగ్యమును మాకు అనుగ్రహించు నాయన. నాలో మాలో ఎవ్వరము కూడా తిరుగుబాటు స్వభావము కలిగిన వారు ఎవరూ మాలో ఉండకూడదు పరిశుద్ధాత్మ దేవుడు. ఇది మొదలుకొని ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన నీతి మార్గమును అనుసరించి నడిచేటట్లుగా సహాయము చేయండి పరిశుద్ధాత్మ దేవుడా. మీరు కార్యము చేయండి నాయన. విన్న వాక్యము దుష్టుడు ఎత్తుకుపోకుండా ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నాయన ప్రభువా మీరు క్రియ చెయ్యండి పరిశుద్ధాత్మ దేవుడా, మీరు కార్యము చెయ్యండి పరిశుద్ధాత్మ దేవుడా. ఈ రాత్రి నాయన మీరు నాయన నా తండ్రి మీరు హెచ్చరికలాగా ఇచ్చారు ప్రభువా తండ్రి నాయన. ప్రభువా నీ బిడ్డను హెచ్చరిక చేస్తావు తండ్రి నాయన, జాగ్రత్త పడమని నాయన హెచ్చరిక చేస్తావు తండ్రి. ఈ యొక్క హెచ్చరికను ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ప్రభువా ఈ వాక్యం విన్న వారందరూ కూడా నా ప్రభు ఎలర్ట్ అవ్వడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా నా ప్రభు నాయన అయ్యా నీతి మార్గమును అనుసరించి నడిచే కృపని భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ కృపా కనికరాలు ప్రతి బిడ్డ మీదకి రాని తండ్రి, సహాయం చేయండి. రేపు జరగబోయే నా తండ్రి నాయన దేశ రక్షణ కూడిక ఘనముగా ఆశీర్వాదకరంగా జరిగించినాయన బిడ్డలందరూ కూడి రావడానికి సహాయం చేయండి నాయన. అందరము కూడా ప్రభు ఏక మనసుతో ఏకాత్మతో ప్రభు ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా యేసయ్య. ఆదివారం జరిగే ఆరాధన ఘనముగా ఆశీర్వాదకరంగా జరిగించిన సమస్త విషయాల్లో మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోవాల్సిందిగా యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, యేసు నామమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంతరికి నాశనం, ప్రవేశనామన ఘన విజయం కలుగునుగాక, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మహాకృపయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్యమైన సహాయము సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబాలకి, మన సంఘానికి, మన గ్రామాల, జిల్లాల, రాష్ట్రాలు, మన దేశాలకు నిత్యము తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.